చెప్పు.
రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలోని జన సైనికులకి, వీర మహిళలకి అందరికీ కూడా నమస్సుమాంజలి. కొన్ని పరిస్థితుల నేపథ్యంలో మన పార్టీ అధినాయకత్వం రాజమండ్రి రూరల్ నియోజకవర్గం యొక్క అభ్యర్థి విషయంలో కొన్ని ఆలోచనలు చేస్తూ ఉంది. అది ఏ రకమైన నిర్ణయం అయినప్పటికీ కూడా మన పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, ఇతర వ్యక్తులు కానీ ఎవరూ కూడా ఆవేశకావేశాలకు లోను కావద్దని, ముఖ్యంగా మనమందరం కూడా సుశిక్షితులైనటువంటి సైనికుల మాదిరిగా పనిచేసేటువంటి వాళ్ళం. మనం ఎటువంటి పరిస్థితుల్లో కూడా మన సంయమనాన్ని కోల్పోవద్దని, అంతా మంచే జరుగుతుందని, మన పార్టీని విజయ తీరాలకు తీసుకువెళ్ళటమే మన ధ్యేయంగా పనిచేయాలని కోరుకుంటున్నాను.